సర్వేభ్యో నమస్కారః, నమో నమః. మమ నామ Thirumalesha, భగవద్గీత ఆచార్య మరియు సంస్కృతం ఆచార్య. ఆ సమస్యల నుంచి పోరాడి విజయం పొందడానికి భగవంతుడు ఒక మంచి ఔషధాన్ని మనకు అందించాడు. అదే శ్రీమద్భగవద్గీత. ఈ భగవద్గీతను ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో, ఎవరైతే ప్రచారం చేస్తారో, ఎవరైతే నేర్పిస్తారో వాళ్ళందరికీ ఈ సమస్యలను ఎదుర్కొనే శక్తి భగవంతుడు ఇస్తాడు అని. సమస్యలు అందరికీ వస్తాయి, భగవంతుడికే సమస్యలు వచ్చాయి. కాబట్టి మనం ఎంత మానవ మాతృలం కాబట్టి మనకు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వచ్చినప్పుడు ధైర్యంగా వాటిని ఎదుర్కొని భగవంతుడి యొక్క శక్తితో వాటిని ఎదుర్కొని ముందుకు సాగడమే ఈ జీవితం యొక్క లక్ష్యం. అందుకని సమస్యలను ఎదుర్కోవాలంటే భగవంతుడి యొక్క శక్తి కావాలి. భగవంతుడి శక్తి రావాలి అంటే భగవద్గీత చదవాలి. అదే అన్నిటికీ పరమౌషధం. కాబట్టి భగవద్గీత ఎప్పుడైతే చదువుతామో, వింటామో, ప్రచారం చేస్తామో, నలుగురికి చెప్తామో, దానివల్ల వచ్చే శక్తి అనేది అద్భుతంగా, అమోఘంగా, అద్వితీయంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మనం భగవద్గీత చదువుదాం, మన యొక్క సమస్యలను ఎదుర్కొనే శక్తిని పొందుదాం, సమస్యలను తరిమి కొడదాం, జీవితంలో ఆనందమయ, సుఖమయ, ఆరోగ్యమయ, ఆనందమయ జీవితాన్ని మనం పొందుదాం. జయ భగవద్గీత, జయ జయ భగవద్గీత. సర్వేభ్యో ధన్యవాదాః. పునర్మిలామః. నమస్కారః.